హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా రాగిపిండి laddu తయారు చేసుకుందాము. ఈ రాగిపిండి laddu ఆరోగ్యానికి కూడా చాలా మంచి. ఇవి చేసడానికి కూడా ఎక్కువ టైం పట్టది. కేవలం 10-15 నిమిషాలలోనే మంచి రుచికరంగా రాగిపిండి laddu తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ రాగిపిండి laddu తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ ragi laddu తయారు చేయాలంటే ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగి కొంచెం వేడైనాక కొన్ని కట్ చేసుకున్న కాజు బాదం ముక్కలను ఈ నెయ్యిలో వేసుకొని తక్కువ మంట మీద కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాయి కదా, ఇక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పున్నర రాగి పిండి వేసుకోవాలి. అట్లనే ఒక 4 చెంచాల గోధుమ రవ్వ వేసుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకుంటా కొంచెం పచ్చివాసన పోయేదాకా వీటన్నిటిని ఒక 4-5 నిమిషాల పాటు దూరగా వేంపుకోవాలి. ఇక 4-5 నిమిషాలు అయినాక ఇప్పుడు దీంట్లో మనం రాగి పిండి తీసుకున్న కప్పుతోటి సగం కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. అట్లనే పావు చెంచాడు యాలకుల పొడి, అదే కప్పుతోటి ఒక కప్పు చిన్న కట్ చేసుకున్న బెల్లం ముక్కలు వేసుకొని తక్కువ మంట మీదనే ఈ బెల్లం కొంచెం కరిగిపోయేదాకా అన్నిటిని మంచిగా కలుపుకుంటా మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు దూరగా వేగనీయాలి. ఇక బెల్లం కొంచెం కరిగినాక ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేసి దించి పక్కకు పెట్టుకోవాలి. బెల్లం అనేది మొత్తం నీళ్ళలా కరగద్దు, మామూలుగా వేడైతే సరిపోతుంది. ఇక ఇప్పుడు దీంట్లో మనం వేంపుకున్న కాజు బాదంలు కూడా వేసుకొని అన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మనకు బెల్లం కొంచెం గడ్డలు గడ్డలు ఉంటాయి కదా, అట్లుంటే చేతులతోటి మెత్తగా పొడిలాగా అయ్యేటట్టు చేసుకోర్రి. ఇక అన్నీ మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని కాచి చల్లార్చిన పాలను కొన్ని కొన్ని పోసుకుంటా ఈ పిండిని కలుపుకోవాలి. మనకు పిండిని ముద్ద చేస్తే ముద్ద కావాలి, అట్లా వచ్చేదాకా కొన్ని కొన్ని పాలు పోసుకుంటా కలుపుకోవాలి. బాగా పాలు పోసుకోవద్దు. ఇక ఇప్పుడు ఈ పిండిలోకి వెళ్ళి కొంచెం పిండిని తీసుకొని చేతులతోటి గట్టిగా ఒత్తుకుంటా గుండ్రగా laddu తయారు చేసుకోవాలి. కొంచెం చేతులతోటి మంచి గట్టిగా ఒత్తుకుంటూ చేసుకోవాలి, లేకుంటే laddu ఇచ్చుకపోతుంది. చూసిరు కదా, మనకు రాగిపిండి laddu తయారైపోయింది. చూసిరు కదా రాగిపిండి లడ్డులు ఎంత మంచిగా ఉన్నాయో. దీనిలో పెద్ద పనేం లేదు, మెల్లగా నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే మనకు మస్తు తక్కువ టైంలో మంచి రుచికరమైన రాగిపిండి laddu తయారవుతాయి. మీరు కూడా మీ ఇంట్లో ఈ రాగిపిండి laddu తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మస్తు మంచి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.